Banaganapalle పట్టణములోని హట్టి ముని స్వామి దేవస్థానంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు హట్టిముని స్వామి దేవస్థానంలోని మూల విరాట్కు అలాగే ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు పాలాభిషేకంలో పాల్గొన్నారు. అలాగే నామస్మరణ కూడా భక్తి శ్రద్ధలతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామస్మరణ కూడా చాలాసేపు కొనసాగింది. కృష్ణాష్టమి నేపథ్యంలో హట్టిముని స్వామి ఆలయంలోని మూల విరాట్కు అలాగే ఉత్సవ విగ్రహాలకు నూతన వస్త్రాలను సమర్పించిన Madan news channel journalist Madan Mohan దంపతులకు ఆలయ బాధ్యులు ఈ సందర్భంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయ బాధ్యులు మదన్ మోహన్ దంపతులను సన్మానించడం జరిగింది. ఇదిలా ఉండగా ఆలయంలో ఈ సందర్భంగా భక్తులు ఆలయ ప్రాంగణంలోని గోవులకు పూజలు నిర్వహించారు. అలాగే పెద్ద ఎత్తున వచ్చిన మహిళలు కూడా ఉత్సవ స్వాముల స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగింది.